చెప్పేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
మన డైనమిక్ లీడర్ కందికుంట వెంకట ప్రసాద్ అన్న, కదిరి సింహం వస్తున్నారు. కందికుంట వెంకట ప్రసాద్ అన్న నాయకత్వం, ప్రసాద్ అన్న నాయకత్వం, ప్రసాద్ అన్న నాయకత్వం, ప్రసాద్ అన్న నాయకత్వం.
అందరూ కూర్చోండి త్వరగా. ఇక్కడ కుర్చీలు ఖాళీ ఉందా చూడండి, దయచేసి ఇక్కడ కుర్చీలు ఖాళీ ఉన్నాయి, అందరూ కూర్చోండి. అనేక చోట్ల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మన యొక్క కేంద్ర మంత్రివర్గం కూడా వాస్తవంగా వారికి నిన్ననే ఒక మూడు రోజుల నుంచి ఈ యొక్క ఎన్ని కూడు గూడు నిడ్డతో అయితే వాటి తర్వాత కావాల్సిందేది మన అభివృద్ధి. భారతీయ జనతా పార్టీ అభివృద్ధి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్డీఏలో తెలుగుదేశంతో కలిసిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఈ రాష్ట్రానికి ఆ రోజు వాజ్పేయి గారు ఉన్నటువంటి హయాంలో వారి యొక్క ఇద్దరి యొక్క కలయికలో పడ్డాయి, మన పంచాయతీలు బాగుపడ్డాయి, మన రోడ్లు బాగుపడ్డాయి, నేషనల్ హైవేస్ బాగుపడ్డాయి. రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ జన కలిసి ఉండేటువంటి రోజుల్లో కూడా అనేక రకాలైనటువంటి షాదీఖానాలు కానివ్వండి, అనేక రకాలైన డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి ఆ అవకాశం వచ్చింది. ఇక్కడ నూటికి నూరు శాతం నేను నా సర్వే ప్రకారం కందికుంట ప్రసాద్ గారి మీద ఉన్నటువంటి ఒక్క మంచి పాయింట్ అందరూ యాక్సెప్ట్ చేసేది ఏంటంటే, అది ఏ మతం వాడైనా, ఏ కులం వాడైనా, డబ్బున్న వాడైనా, డబ్బు లేని వాడైనా, పేదవాడైనా కూడా ఓడిపోయినప్పుడు మిగతా వాళ్ళు నిరాశ నిస్పృహతో వెళ్ళిపోతే నిరంతరం పార్టీ కోసం ఇక్కడ ఉండే ప్రజల కోసం పనిచేసే వ్యక్తిగా ఆయనకి అందరి యొక్క ప్రజల్లో గౌరవం ఉంది. దానికి సంబంధించి ఈరోజు గ్రామాల్లోకి వెళ్తుంటే అనేక మంది పార్టీలు జాయిన్ అవుతున్నారు. గతంలో కొంతమంది విభేదించి వెళ్ళిపోయేటటువంటి వాళ్ళు కూడా ఈరోజు వాస్తవాన్ని తెలుసుకొని జాయిన్ అవుతున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఒకే దాని మీద ఆధారపడింది. వాళ్ళు ఎంతసేపైనా ముస్లిం సోదరులను రెచ్చగొట్టి వాళ్ళ యొక్క ఓట్లు తీసుకోవాలా, రెండో ఓట్లు డబ్బు పంచి ఓట్లు తీసుకోవాలా. ఎక్కడో సంపాదించారు, అది ఎట్లా సంపాదించారో మనకు తెలియదు. ఆ సంపాదించే డబ్బుల్ని పెట్టి అవసరమైతే మేము ఐదు వేలకు ఓటిస్తామా, ఇంకోటి ఓటిస్తామా అనేటువంటి ప్రచారం చేస్తున్నారు. కానీ ఐదు వేల రూపాయలు ఇచ్చినా కూడా రోజుకు మనకు వచ్చేది రెండు రూపాయలకు, రెండు రూపాయలకి మన ఓటును అమ్ముకోవాలా అనేటువంటి పదాన్ని మనం ఎప్పుడు కూడా మాట్లాడాలి. అయితే డబ్బులు ఇస్తే తీసుకోవద్దు అనేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ఎవరిచ్చినా తీసుకుందాం, తీసుకోకుండా ఉంటే నువ్వు చాలా గొప్పవాడివి, తీసుకుంటే నువ్వు మధ్యముడివి, ఎవరిచ్చినా తీసుకుందాం. కానీ ఓటులో మొట్టమొదటగా వాళ్ళు ఏ అభ్యర్థి అయినా ఏమని ప్రమాణం చేస్తాడు? నేను నీతివంతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఉంటాను అంటాడు. అతనే ఆయన నీతిని ప్రమాణం చేస్తుంటే నీతిని తప్పినప్పుడు అతను ఇచ్చేటువంటి డబ్బులు పనికి మాలినటువంటి డబ్బులు.
అదేవిధంగా అధికార ప్రతినిధి అక్రమ్ మౌలానా గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి నా తోటి వైఎస్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మరియు బీజేపీ మరియు జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అన్నా ఈరోజు ఇక్కడ మన కేంద్ర మాజీ మంత్రివర్యులు ఎందుకు వచ్చారంటే, ఈ వైఎస్ఆర్ సోషల్ మీడియా ఈ నాలుగు శాతం రిజర్వేషన్లు ఎత్తేస్తుంది, మైనారిటీలకు ఎన్ఆర్సీ సిఏఏ పెట్టి ఇబ్బంది పెట్టి దేశం నుంచి తరమేస్తారు. ఆ ఎన్ఆర్సీ సిఏఏ అంటే ఏమయ్యా? మనం ఏమైనా పాకిస్తాన్ నుంచి వచ్చినామా, లేదా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చినామా, లేకపోతే వేరే ఇతర దేశాల్లో సౌదీ నుంచి దుబాయ్ నుంచి వచ్చినామా? మా పేరు కదిరి, మా ఆధార్ కార్డు కదిరి, మా రేషన్ కార్డు కదిరి, మా ఓటర్ కార్డు కదిరి, మేము కదిరి వాళ్ళము. మమ్మల్ని కదిరి నుంచి పంపిస్తారా? ఏముంది? ఎందుకు ఇవన్నీ కాకాని కాకాని స్టోరీస్ చెప్పేది, బెదిరించేసేది? ఎన్ఆర్సీ సిఏఏ అనేది ఎవరికి సిఏఏ, ఎవరికి ఎన్ఆర్సీ? ఇండియాలోనే సస్తా. మేము భారతీయులం, భారతీయులుగానే ఉంటాం. ఎందుకే ఇవన్నీ కాకన్ పోలీస్ స్టోరీస్ చెప్పి మీరు మతం పేరు చెప్పి మతం కులం పేరు చెప్పి ఓట్లు అడుగుతారు? నేను ఇది చేస్తాను, ఈ నియోజకవర్గ అభివృద్ధి చేస్తానని చెప్పి ఓట్లు అడగండి. ఒక విజన్ ఉన్న నాయకుడు ఈ కదిరి నియోజకవర్గంలో ఇరవై ఏళ్ల పాటు నాలుగు సార్లు నాలుగు పర్యాలు కంటెస్ట్ చేసి నిలబడినటువంటి వ్యక్తి, మైనార్టీలకు ఏ జరిగినా ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని ముందరకు వచ్చే ఏకైక నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఒకటి చెప్పదలుచుకున్నా, అయ్యా రెండు వేల నాలుగులో ఎవరు అభ్యర్థి, రెండు వేల తొమ్మిదిలో ఎవరు అభ్యర్థి, రెండు వేల పద్నాలుగులో ఎవరు అభ్యర్థి, రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు అభ్యర్థి, రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు అభ్యర్థి? నాటకం ఉంటుంది, శ్రీకృష్ణ పద్యాలు పాడుతూ ఉంటారు. ఆ నాటకంలో ఒకటో కృష్ణుడు నిద్ర వస్తూ ఉంటుంది, ఒకటో కృష్ణుడికి ఒకటో కృష్ణుడు డ్రామా అయిపోతా నిద్ర వస్తూ ఉంటుంది. ఆ ఒకటో కృష్ణుడు వెళ్ళిపోతాడు, మళ్ళీ రెండో కృష్ణుడు వస్తాడు, మళ్ళీ మూడో కృష్ణుడు వస్తాడు, అట్లా నాలుగో కృష్ణుడు. ఒకటే డ్రామాలో ఐదు మంది కృష్ణులు మారుతారు. అంటే వైఎస్ఆర్ పార్టీలో ఐదు మంది క్యాండిడేట్లు మారినా ఒకే ఒక్కడు తెలుగుదేశం పార్టీలో, అదే కందికుంట, అదే కందికుంట బ్రాండ్. నేను ఒకటి ఒక్కటి చెప్పదలుచుకున్నా ముస్లింలకి, అయ్యా విజన్ ఉండే నాయకుడు కులం మతం చూసి కాదు మనం ఓట్లు వేయాల్సింది, గుణం చూసి, మానవత్వం చూసి. నేను మానవుణ్ణి, ఇన్సానియత్ అంటారు. ఇన్సానియత్ అంటే కులం మతం చూడడం. ఆయన మానవుడా కాదా, ఆయనకి ఇబ్బంది ఉందా లేదా, అట్లా అనుకుంటే దాదాపుగా ఎనభై శాతం మంది మైనార్టీలకు ఆర్థికంగా అన్ని విధాలు ఆదుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క కందికుంటనే అని చెప్పి సందర్భంగా ఎందుకయ్యా కులం కానీ ఏ రోజు కూడా ఆయన కులం మతం చూడలే, నా మనిషి అని చూశాడు, మనిషి మాదిరిగా హక్కున చేర్చుకున్నాడు, గుండెల్లో పెట్టుకున్నాడు. ఇరవై ఏళ్లుగా గెలిచినా ఓడినా మన మధ్యలో ఉన్నటువంటి నాయకునికి రాబో మే పదమూడో తేదీన ఒక్కొక్కరు వంద మందితో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో కందికుంటను గెలిపించాలని ఎన్డీఏ మిత్రపక్షమైనటువంటి కూటమి అభ్యర్థి కందికుంటకు ఎన్డీఏ సభ్యులైతేనేమి, ఎన్డీఏ మిత్రపక్షాలైతేనేమి అందరూ బలపరిచి ఆయనకు అసెంబ్లీకి పంపాలని చేతులు జోడించి శిరస్సు వంచి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. జై తెలుగుదేశం, కందికుంట నాయకత్వం వర్ధిల్లాలి.
ఇందాక నా అధికార ప్రతినిధి నా భాష ఆయన కూడా మాట్లాడేసినాడు, నాకంటే కూడా. सलाम अलैकुम सबको. पहली बार मेरे से भी अच्छी जुबान में उन्होंने बोल दिया आप लोगों को. जो मैं बोलना चाह रहा था वो खुद लाइन लेके बोल दिया, अभी बोलने के लिए कुछ बचे ही नहीं. That should be the spirit. वही उम्मीद था मेरे को अकरम हाफिज साहब से, अच्छा ऑरेटर है, ये गांव का आवाज माइनॉरिटी के तरफ से पूरा स्टेट में भी उनका आवाज देने का इरादा था मेरा, इसलिए उनको माइनॉरिटी सेल में ऑफिशियल स्पोक्स पर्सन बनाया. ये वेरी गुड आया. ऐसा लोगों को एंकरेज करते हैं तेलुगु देशम पार्टी माइनॉरिटीज में भी. आजकल जमाना ऐसा चल रहा है कि कोई अजनबी आता, सियासत मालूम रहता नहीं, सियासत बोला तो इलेक्शन करना, कोई भी कीमत में इलेक्शन जीतना, ये नहीं होता सियासत. सियासत होते ये मुल्क के लिए, ये लोगों के लिए. यहाँ पे जितने भी लोग जी रहे, इन लोगों का तकलीफ में से साथ देने के लिए, तकलीफों में साथ देने के लिए, उनका जिंदगी में बदलाव लेने के लिए हुकूमत का जरूरत है, सियासत का जरूरत है. ये सोच उन लोगों का बाहर है, ये सोच बिल्कुल नहीं है. इसलिए आगे शॉर्ट टर्म बेनिफिट्स सोच के एन आर सी के बारे में बोल देते, सी डबल ए के बारे में बोल देते, खुद वही पार्टी से बी फॉर्म लेते जो पार्टी ये ये बिल्स के लिए सपोर्ट करे लोकसभा और राज्यसभा में. उल्लू बनाना चाह रहे थे, चाह रहे हमारा आदमी हमको, दूसरों को नहीं. सही या गलत है? उल्लू किसके लिए बनाना चाह रहे हैं? गैर मुसलमान को उल्लू बनाना नहीं चाह रहे, मुसलमान लोगों को ही उल्लू बनाना चाह रहे हैं. ये जहर जो है बदन में इंजेक्ट करने के लिए सोच रहे हैं लोग। ये बिल्कुल गलत है। सियासत में सियासतदारों को जो इलेक्शन कंटेस्ट करते हैं, कम से कम इतना तो रहना कि ये मिट्टी हमारा है, ये वतन हमारा है, ये लोग हमारा है। बाद में आता मजहब, बाद में आता क्या, वो सब सोच के सोच लीजिए। आज के दिन में जो आज ये बात, ये मुद्दा उठा के एन आर सी का, सी ए ए का मुसलमानों में डर बिठाना चाह रहा है कि बी जे पी कुछ कर देगा। लास्ट मीटिंग में भी आप लोगों को मैं यही समझाया था, वोटिंग पैटर्न इतना ही है, मुसलमान तेलुगु देशम को भी सपोर्ट करना चाह रहे हैं, एन डी ए अलायंस को भी सपोर्ट करना चाह रहे हैं, इधर जिताना भी चाह रहे हैं। ये इलेक्शन में मेजॉरिटी लोग एन डी ए को वोट देंगे, कदिरी नियोजकवर्गम से हंड्रेड परसेंट जिताएंगे मुसलमान ही बोल के मेरा उम्मीद है। लेकिन जो गलत फहमी दे रहे हैं बार बार लोगों को, यही दे रहे कि बी जे पी के साथ है, बोले पैसा दे रहे। बी जे पी ऐसा कैसा जुर्म कर दिया है आप लोगों को। एन आर सी सी ए के बारे में ही बोलते थे। గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇరవై.